రెండోసారి అధికారంలోకి వచ్చాక telangana ప్రభుత్వ పాలన ప్రక్షాళన మొదలైంది. సచివాలయం నుంచే దీనికి శ్రీకారం చుట్టారు కేసీఆర్. రెండు నెలల తర్వాత కేబినెట్ విస్తరణ చేసిన సీఎం మంత్రుల పేషీ నియామకాలపై ఖచ్చితంగా వ్యవహరిస్తున్నారు. రిటైర్డ్ ఉద్యోగులతో నిండిపోయిన పేషీలకు కొత్త రూల్స్ వస్తున్నాయి. పారదర్శకత, మరింత బాధ్యతే లక్ష్యంగా నియామకాలు ఉండాలనే ప్లాన్ అమలవుతోంది.
బంపర్ మెజార్టీతో రెండోసారి పవర్లోకి వచ్చిన కేసీఆర్ పాలనలో తనదైన ముద్ర కోసం ప్రయత్నిస్తున్నారు. శాఖల్లో మార్పులు చేర్పుల కోసం దాదాపు రెండు నెలల టైం తీసుకున్నారు. ఇప్పుడు మంత్రుల పేషీల్లో నియామకాలపై ఇంతవరకు క్లారిటీ రాలేదు. పేషీల్లో సిబ్బంది పనితీరు, గత చరిత్ర తెలుసుకున్నాకే నియామకానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని భావిస్తున్నారు. గత ప్రభుత్వంలో ప్రతి మంత్రి పేషీలో కనీసం ఓ రిటైర్డ్ ఉద్యోగి ఉన్నారు. అంతకుముందు మంత్రుల దగ్గర పనిచేశారనో, బంధుత్వం ఉందనో పేషీల్లో ఓఎస్డీలుగానో, పిఏలుగానో, పిఎస్లుగానో నియమించుకున్నారు. పాత వాళ్లను తీసుకోవద్దనే ఆదేశాలు ఉన్నా ఎంతో మంది మంత్రి పేషీల్లో చేరిపోయారు. ఈసారి మంత్రుల సిబ్బంది నియామకాల్లో నిక్కచ్చిగా ఉండాలనుకుంటున్నారు కేసీఆర్. ఒక్క రిటైర్డ్ అధికారి గాని ఉద్యోగి గాని ఉండొద్దని సూచించినట్లు సమాచారం. సర్వీస్